హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వర్షాకాలం ఎలా ఉన్నారు? ఈ వర్షాలకి మా ఏరియాలో అయితే ఒక 10 డేస్ అయింది ఫ్రెండ్స్. కొంచెం ఇదిగో ఈరోజు కొంచెం లైట్గా ఎండ వస్తుందన్నమాట. కొంచెం వెలుతురు వచ్చినట్టు అయింది. ఇదిగో నేను కూరగాయలు కోసిన మొక్కలు అవి నేనేం చేస్తానంటే ఆ నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అనమాట, ఇదిగో ఇలా కుండీల్లో పోస్తుంటా కదా చెట్లకి. పోసినప్పుడు ఇదిగో ఇలా టొమాటో చెట్లు, ఇదిగో ఇది గుర్తుపెట్టారా దీన్ని? ఇది మిరప చెట్టు. మిరప చెట్లు ఇలా మనం ఏ కూరగాయలు అయినా సరే కడిగిన నీళ్ళు కానీ కోసాక నీళ్ళు కానీ ఇలా కుండీలలో పోస్తూ ఉంటే అది గింజలు ఉంటే కనుక ఇదిగో ఇలా మొలకెత్తుతూ ఉంటాయి. టొమాటో చెట్లు అయితే అబ్బా వందల్లో మొలిసినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇదిగో ఇది ఈరోజు మరీ చిన్న కుండీ కదా, అందుకని చెప్పేసి రీపాటింగ్ చేద్దామని ఇదిగో తీసుకుంటున్నాను అనమాట. ఇదిగో తీసుకున్నాను. అలాగే ఈ మిరప చెట్టు కూడా, మిరప చెట్టును కూడా రీపాటింగ్ చేయాలి అంటే రీపాటింగ్ చేసే టైం అంతా ఎదిగాయి అనమాట ఈ చెట్లు. అందుకని చెప్పేసి తీసుకెళ్దామని చెప్పేసి మీకు కూడా చూపిద్దాం. ఇలా మీరు కూడా చిన్న చిన్న కుండీల్లోనే చక్కగా పెంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే దీనిలో పెట్టుకోబోతున్నాను అనమాట. ఇదిగో ఈ పక్కన తోటకూర కనబడుతుంది కదా, తోటకూర మనం వేసే పని లేదు, ఒక్కసారి కనుక పడింది అంటే పిచ్చిగడ్డిలాగా మొలిసిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఓ పీకలాగా చచ్చిపోతున్నాను తోటకూర. ఇదిగో చూడండి, దీనిలో ఇదిగో టొమాటో 2 చెట్లు దీనిలో పెట్టుకుందామని ఇదిగో పెట్టుకుంటున్నాను అనమాట. బాగా వేరు మొదట్లో బాగా మట్టేసి ఒత్తామంటే సరిపోతుందన్నమాట, ఊరికనే బతికిపోతాయి ఏ చెట్లైనా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మిరప చెట్టు అయితే ఇదిగో దీనిలో ఇంకో వేరే కుండీలో పెట్టుకుంటున్నాను. ఇవి ఎంతవరకు మరి కాయలు కాస్తాయో చూపిస్తాను కాయలు కాసినప్పుడు. ఇదిగో ఇలా ప్రతి నేనైతే ఏ గింజ పోనివ్వను ఫ్రెండ్స్. కాకపోతే కూరగాయలు అవి అయితే నాకు పెద్దగా ఇష్టం ఉండదు, కానీ పూల మొక్కలు అంటేనే ఎక్కువ ఇష్టము. కానీ ఇట్లా పడి మొలుస్తూ ఉంటాయి కదా, వాటి నుండి మాత్రం ఒక్క కాయ కూడా తీసుకోకుండా మాత్రం వదలను అనమాట నేను. అలా చేస్తుంటాను అనమాట. ఇదిగో నాటుతున్నాను. ఇంకో మిరాకిల్ చూపించిన ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి ఈ దోస చెట్టు కదా, గుర్తుపెట్టారా? ఇలాగే ఈ కూరగాయలు కడిగిన నీళ్ళు అలా పోసినప్పుడే అదే మొలిసిందనమాట ఈ చెట్టు. నేను పీకేద్దాం, ఎప్పుడు 1-2 కాయలతో సరిపెట్టేది. నేను మొన్న చూడకుండా పీకేద్దామని చూడబోయేసరికి అబ్బో నెంబర్ ఆఫ్ కాయలు కాసినాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఎన్ని కాయలు కాసాయో. ఇదిగో ఇదిగో చూడండి, చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒక్కోసారి మనం కూడా పొరపాటు పడతా ఉంటాం అనమాట. ఇంకా పెద్దగా అవుతాయి అని ఉంచానమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఇది ఈ కుండీలో కూడా అలాగే మొలిచింది. ఇది కూడా పీకేద్దామని ట్రై చేశానమాట. అప్పుడే ఈ కాయలు బయటపడ్డాయి అనమాట. ఇదిగో చూడండి ఎన్ని కాయలు కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్. అది మన అమ్మమ్మ వాళ్ళు ఏమంటారంటే పడి మొలిసిన చెట్టు ప్రబలమై కాసిద్ది అన్నట్టు. ఇదిగో ఇలా ఇంకా ఎన్ని పిందెలు ఉన్నాయో ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కనిపిస్తున్నాయా పిందెలు కూడా. ఇదిగో ఈరోజు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వర్షాలకి బాగా బాగా పిందెలు కాయలు కాసేసినాయి అనమాట. ఇదిగో చూడండి ఎన్ని కాయలు, ఇంకా పిందెలు చాలా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి కాయలు ఇంకా పెద్దగా అవుతాయని ఉంచేసాను అనమాట. కోసినప్పుడు చూపిస్తాను మీకు. అలాగే ఈ వంగ చెట్టు గురించి కూడా చెప్పలేదు కదా ఫ్రెండ్స్, ఇది కూడా పడి మొలిసిన చెట్టే అనమాట. నాకు పెద్దగా కూరగాయల చెట్లు పెట్టి కాయలు కాపించుకుందాం అన్న ఇష్టం ఉండదు ఎందుకో. పడి మొలిసిన చెట్లను మాత్రం పీకను, ఇలా ఎలాగోలా పోషణ చేసి దాని నుండి 4 కాయలన్నా తిందాం అనుకుంటానమాట. ఇదిగో ఇక్కడ ఒక టొమాటో చెట్టు. ఇదిగో టొమాటో చెట్లు అయితే వందల్లో మొలిసినాయి ఫ్రెండ్స్. నేను అక్కడ మొన్న వర్షం పడుతుంది కదా, ఆ వర్షంలో ఏం చేశానంటే ఇదిగో ఈ టొమాటో చెట్లని అదొక కుండీ అదొక కుండీలో నాటబోయేసరికి ఆ కాయలు కనిపించి ఇంకా పీకలేదనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి నాటాను. మొన్న పూల మొక్కలు తెచ్చాను కదా ఫ్రెండ్స్, ఇదిగో మొగ్గలు బాగా వచ్చినాయి. ఇదైతే ఆరెంజ్ కలర్ అనమాట మందారం. ఇదేమో ఇదిగో ఆరెంజ్ కలర్ గులాబీ. ఇదిగో ఇలా నాటి పెట్టాను బకెట్లల్లో. ఇదిగోండి దానిమ్మ చెట్టు కూడా పడి మొలిసిన చెట్టే అనమాట. మొన్న వర్షాలకే తీసి వేరే కుండీలో నుంచి ఏంటా అని చూస్తున్నారా. ఇదిగో మొన్న ఉప్మా చేసినప్పుడు మిగిలిపోయింది అనమాట. మిగిలిపోయిన ఉప్మా మా ఇంటికి పావురాళ్ళు కాకులు వస్తుంటాయి అనమాట. దానికోసం ఇదిగో గిన్నెలోనేమో వాటర్, గిన్నెలోనేమో మిగిలిపోయిన ఉప్మా కానీ ఊరికే పారేయకుండా ఇలా మనం ఏదో పక్షులకు వేసామనుకోండి ఫ్రెండ్స్, ఆ పుణ్యం ఎక్కడికి పోదు కదా. అందుకోసమని ఇలా రోజు ఏదో ఒకటి ఏమీ లేవు అనుకుంటే అన్నం కానీ బియ్యం కానీ ఏదో ఒకటి వేస్తుంటారనమాట.
పడి మొలిచిన చెట్టు. పొద్దున ఏదో నీళ్లు పోయి పోయి ఎందుకు ఈ చెట్టు ఈ చిన్న కుండీలో మొలిసిందనమాట. దీనిలో ఈ చిన్న కుండీలో బతికిద్దా చచ్చిద్దా అన్నట్టు ఈ కాయ చూడలేదు. ఇదిగో కాయ, ఇదిగో దీనిలో ఉన్నాయన్నమాట. గబుక్కుని చెయ్యి పట్టుకొని లాగేసుకొచ్చింది. అయ్యో అని ప్రాణం కొట్టుకుందనమాట. ఇది పుచ్చకాయ చెట్టు ఊరికనే వాడు పోయి చూడండి. నాకు కూడా మొక్కలంటే చాలా చాలా ఇష్టము. అందులో పూల మొక్కలంటే చాలా ఇష్టం అనమాట. త్వరలోనే నేను కూడా టెర్రస్ గార్డెన్ ముందు వాళ్ళని చూసి నేను కూడా మొదలు పెడదాం అనుకుంటున్నాను. మా గార్డెన్ చూపిస్తాను. పూలు ఇదిగో ఇదే ఫస్ట్ టైం వస్తున్నాయి అనమాట ఇక్కడ మా ఇంట్లో. వర్షాలకి బాగా వస్తున్నాయి అనమాట. ఈ వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ వర్షాలకి మరీ కంటిన్యూగా ఎండ లేకపోవటం వలన జ్వరాలు వస్తున్నాయి అందరికీ. పిల్లలకైతే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. జ్వరాలు పిల్లలు ఇంటికి ఒకళ్ళు ఉన్నారన్నమాట ఇప్పుడు జ్వరాలు వచ్చిన పిల్లలు. అందుకోసమని కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరైనా జాగ్రత్తగా సంతోషంగా ఉండటమే కదా ఎవరికైనా కావాల్సింది, హ్యాపీగా ఉండటం. మనం పెంచిన చెట్టు నుండి ఒక కాయ కానీ అలాంటివి కోసుకున్నామంటే మాత్రం భలే హ్యాపీ కదా ఫ్రెండ్స్. అందుకోసమని మీరు కూడా ఇలా చిన్న చిన్న డబ్బాల్లోనే, పారేసే డబ్బాల్లోనే ఇదిగో అన్నీ ఏమీ పారేయకుండా ఎగ్షెల్స్తో సహా ఇదిగో ఇలా పెడుతుంటాను అనమాట నేను. ఇదిగో మరువం కొమ్మలు మొన్న వర్షానికి పెట్టాను దీనిలో కొత్తగా. ఇదిగో బతికిపోయాయి, కొత్త చిగుర్లు వచ్చాయన్నమాట. ఇలాగే చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తుంటాను అనమాట. నాకు అదొక సంతోషము. మీరు కూడా మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ ఇలా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉండండి.